అంటే ఇప్పుడు హాస్పిటల్స్ అవన్నీ కూడా ఉన్నాయి కదా సార్, మరి ఇవి మాత్రమే చూసుకోవచ్చు కదా, హాస్పిటల్స్కి ఎందుకు వెళ్తున్నారు?
కొన్ని కొన్ని బేసిక్ అమ్మ, వంకాయ ఇంతే ఉంటుంది, ఎంత ఎంత ఎరువు వేసినా యూరియా వేసినా ఎంత అవ్వదు, పొట్లకాయ లాగా అవ్వదు. కొన్ని కొన్ని వాళ్ళ పాత తరం నుంచి, తాత నుంచి, తండ్రి నుంచి హెరిడిటరీగా కొన్ని జబ్బులు వస్తాయి, అవి వస్తాయి. వీటి యొక్క గ్రావిటీ తగ్గించగలం, పూర్తిగా తగ్గించలేము.
ఓకే.
వంకాయని ఎంత వేసినా ఆ ఒక ఫీట్ వరకు పెంచవచ్చు, కానీ రెండు ఫీట్లు చేయలేం, పొట్లకాయలాగా చేయలేం. అంటే మనం ఈ వీటిని ఫాలో అవటం వల్ల చాలా వరకు మినిమైజ్ చేయగలము. అంతేగాని కొన్ని కొన్ని పూర్వజన్మలో చేసిన పాపాలు ఇప్పుడు ఈ జన్మలో మనం ఎవరు మిమ్మల్ని మోసం చేసి నేను డబ్బులు తిన్నా అనుకో, అది నెక్స్ట్ జన్మలోనే తీర్చాల్సి వచ్చింది.
మనకు ఆ జన్మే గుర్తుండదు కదా సార్, ఈ ఈ జన్మలో గుర్తుండి తప్పు చేశాను అనేదా.
గుర్తు లేకపోయినా మీకు బాడీ ఒక్కటే బాడీ ఒక్కటే మారింది, అవన్నీ కూడా ఆత్మ ఇది ఇది కంటిన్యూ కొన్ని కొన్ని జన్మల నుంచి మీకు కంటిన్యూ అవుతూనే ఉంటాయి. చేసిన పాపాలు తప్పకుండా ఈ జన్మలో కానీ నెక్స్ట్ జన్మలో కానీ తీర్చాల్సి వచ్చింది. అలా కొన్ని బేసిక్ క్వాలిటీస్ని మార్చలేము. కొన్ని కొన్ని ఉంటాయి. ఇప్పుడు మా అమ్మ పొట్టిగా ఉంటుంది, నేను పొట్టిగా ఉంటాను, నేను పొడుగు అవ్వలేదు కానీ ఎంత పేరు పెట్టినా కూడా పొడుగు అవ్వలేను. కొన్ని ఉంటాయి. కానీ హెల్త్ విషయము నా ప్రొఫెషనల్, నేను ఏమీ లేని రోజుల్లోనే ఆ రోజుల్లో కంటిన్యూస్గా ఎంకామ్ ఫస్ట్ క్లాస్ పాస్ అయ్యాను. తినడానికి డబ్బులు లేవు, ఫీజులు కట్టడానికి డబ్బులు లేవు, బుక్స్ లేవు, ఏమీ లేవు.
ఉమ్.
నాతో పాటు బాగా రిచ్ పెద్ద పెద్ద మేడల్లో ఉన్నవాళ్ళు టెన్త్లో ఆగిపోయారు, ఇంటర్మీడియట్లో ఆగిపోయారు, బీకామ్లో తప్పిన వాళ్ళు ఉన్నారు, ఎంకామ్ సీట్లు రాలేదు ఎవరికి. కానీ నేను కంటిన్యూస్గా వచ్చాను because of my name. మా నాన్న నాకు చాలా బాగా పెట్టాడు. మా అమ్మ నేను కడుపులో ఉన్నప్పుడు ఏదో దేవుని ప్రార్థించాను. ఇంకోటి చెప్తాను, ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు వాళ్ళ ఆలోచన విధానాన్ని బట్టి వాళ్ళు చేసే, ఇప్పుడు ప్రెగ్నెన్సీ యోగా అని ఒకటి వచ్చింది.
ఉమ్.
అభిమన్యుడు పుట్టినప్పుడు కడుపులో ఉన్నప్పుడు కృష్ణుడు చెప్పాడే, that is correct. Abhimanyu yoga అని, ఇన్ఫాంట్ యోగా అని ఎవరైనా యోగాలో ఉన్న వాళ్ళు, అంటే ప్రెగ్నెన్సీగా ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు కనుక నన్ను కాంటాక్ట్ చేయగలిగితే కొన్ని టిప్స్ ఇస్తానమ్మా, చూడండి, ఒక అద్భుతమైన బిడ్డకి వాళ్ళు జన్మనిస్తారు. ఇవన్నీ ఉన్నాయండి, శక్తులన్నీ ఇలాంటివన్నీ ఉన్నాయి, కానీ ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేస్తాయి. ఇప్పుడు నేను నేను చూసినప్పుడు చాలా రిచ్ పీపుల్ చిన్న పని చేయాలని కూడా నన్ను అడుగుతారు. మనం నవ్వుకుంటా, ఏంది ఇంత చిన్న పని కూడా మనల్ని అడుగుతారు ఏంటి అని. కానీ వాళ్ళంత మెటిక్యులస్గా ముహూర్తం అన్నీ చూసుకొని చేస్తారు కాబట్టి they will business is grow like anything.
ఉమ్.
ఇదే ఉంది ఆయన అడిగితే ఏంది, టక్కన మనం ఏదో చేస్తున్నాం, అష్టమి రోజు ఫీజు కడతాం, ఆడు అష్ట కష్టాలు పడి పాస్ అవుతాడో లేదో తెలియదు. నేను నా దగ్గరికి చాలామంది, అంటే అదృష్టవశాత్తు నాకు అంత రిచ్ పీపుల్ ఉంటారు. అన్నిటికీ నేను ఎవరికైనా ఫోన్ అయితే చెప్తాను, వాళ్ళు అడుగుతారు. మరి మనం పబ్లిక్ దీంట్లో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కటి చిన్న చిన్న సిల్లి విషయాలు కూడా అడిగి వాళ్ళు టైంలు పెట్టించుకొని ఆ టైం ప్రకారంగా ఫాలో అవుతారు. అందువల్ల they becoming very rich. పేర్లు కానీ చిన్న చిన్న పిల్లోని చేర్చడం కానీ పిల్లోడికి ఫీజు కట్టడం కూడా అడిగి మరీ కడతారు. వాళ్ళు కట్టేయచ్చు కదా, మనం ఏముంది ఎవరు పడితే అప్పుడు కట్టేస్తారు. ఫీజు కూడా ఏ టైంలో కట్టాలి, ఏ రోజు కట్టాలి, ఆ టైంలోనే ఆ ఫీ ఇదే కడతారు. Like that so many things follow అవుతారు. అందువల్ల rich people they will become rich. Poor people ఆ ఇదే ఉంది గుడ్డు గుసు అది ఇది అనుకొని వాళ్ళు ఇష్టం చేస్తారు, అలా ఇష్టం ఉంటారు. అది పేరు మనం పెట్టలేదా, మా తాత నాకు పెట్టలేదా, మా మనోడు పెట్టలేదా, అదే విధంగా పెట్టుకో. రిచ్ పీపుల్ ఒకళ్ళ దగ్గరికి ఇద్దరికి కౌంటర్ చెక్ చేసుకొని మంచి పేరు పెట్టి పెట్టించుకుంటారు. అందువల్ల చాలా రిచ్ అవుతారు. అంతే. This is ఎవరైనా కానీ ఇవన్నీ కూడా అద్భుతమైన అతీంద్రియ శక్తులు ఉన్నాయండి, చాలా ఉన్నాయి, ఇంకా చాలా మటుమాయం అయిపోయినాయి. వీటిని ఫాలో అయ్యి అంటే మరీ పిచ్చిగా కాకుండా సైంటిఫిక్ విధానంగా బాగా చదువుకున్నవాడు, జ్యోతిష్కుడు అనేవాడు చదువుకోవాలి. నేను ఎంకామ్ చేశా, ఎంఏ చేశా, ఎంఏ జ్యోతిష్యం చేశా, ఇలా హయ్యర్ లెవెల్లో చదువుకున్న వాళ్ళ థాట్ వేరుగా ఉంటుంది. ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ ఆలోచించిన దానికి క్లర్క్ ఆలోచించిన దానికి చాలా తేడా ఉంటుంది. అలా హయ్యర్ లెవెల్లో బాగా చదువుకొని సంఘంలో బాగా ఉన్నత స్థితిలో ఉండి మంచి ఇదిగా ఉన్నవాళ్ళు ఆర్టికల్స్ రాయాలి, బుక్స్ రాయాలి. అలా చేసిన వాళ్ళని ఎంపిక చేసుకొని చూసుకొని రాగలగాలి. అలాంటి వాళ్ళు అప్రోచ్ అయితే చాలా బాగుంటుంది. అయితే టెన్త్ క్లాస్ తప్పిన వాడికి ఏం తెలుస్తుంది, నాలెడ్జ్ ఏముండదు. అలా బాగా చదువుకొని ఉన్నతమైన ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. అలా చేసుకుంటే చాలా బాగుంటుంది.
మహమ్మద్ దావుద్ గారు, ఈ బుక్ మీరే రాశారు. సో ఈ బుక్ మనకు ఎక్కడ దొరుకుతుంది?
నేనే రాశాను ఆ బుక్ అనేది. మీరే న్యూమరాలజిస్ట్ అని నా థర్టీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో నా ఎక్స్పీరియన్స్ రాసుకున్న నోట్స్ అంతా ఒక బుక్లా, అంటే నేను చదువుకున్న నాలెడ్జ్, నేను చాలా బుక్స్ చదివాను.
ఓకే.
ఆ నాలెడ్జ్ అంతా నాతోనే పోకుండా ఏముంది, చచ్చిపోతే బరియల్ గ్రౌండ్లో ఉంటుంది. అలా కాకుండా నా తర్వాత తరాలకు కూడా అందించాలని ఒక ఉద్దేశంతో నాలుగు వందల నలభై పేజీలతో మీరే న్యూమరాలజిస్ట్ అని బుక్ రాశాను. అది రాసి చాలామంది బుక్ స్టాల్స్లో ఇచ్చాను.
ఈ బుక్ చదివి ఇప్పుడు నేను కూడా నా న్యూమరాలజీ ప్రకారం ఓకే.
బ్రహ్మాండం చేసుకోవచ్చు, మీరు చేసుకోవచ్చు, అందరూ చేసుకోవచ్చు. మీరు ప్రాక్టీస్ కూడా పెట్టుకోవచ్చు.
ఓ
జర్నలిజం మానేసుకుని న్యూమరాలజీ పెడితే మంచి తెలివితేటలు కూడా ఉన్నాయి కాబట్టి మీరు పెట్టుకోవచ్చు. ఇది చాలా మంచి ప్రొఫెషన్, బాగా పేరు వస్తే. అలా చాలామంది బుక్ స్టాల్స్ ఇచ్చానమ్మా, బుక్స్ వాళ్ళు అమ్ముకున్నారు కానీ డబ్బులు ఇవ్వాల, అందుకని ఇప్పుడు ఎవరికి ఇవ్వట్లేదు, ఏ బుక్ స్టాల్లో దొరకదు.
మరి ఎలా సార్ ఇది ఎక్కడ దొరుకుతుంది మనకు?
మనకి మనకు మన దీని మీద మా ఆఫీస్ నెంబర్, ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేస్తే మా ఆఫీస్ వాళ్ళు మీకు విపిపి ద్వారా మీకు బుక్ పంపిస్తారు. అంటే పోస్ట్ మ్యాన్కి వచ్చిన తర్వాత డబ్బులు ఇచ్చి బుక్ తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే, పోస్ట్లో పంపిస్తారా సార్?
అది దాన్ని పోస్ట్లోనే పంపిస్తాం విపిపిల ద్వారా, లేకపోతే ఇంటికి వచ్చి మా అడ్రస్ ఉంటుంది, అదే దాని కింద ఒక నెంబర్ ఉంది, nine four nine four one zero double seven double five.
అదే నెంబర్ కానీ double nine eight five zero three eight one three five, ఈ రెండు నెంబర్లకి ఎక్కడైనా కానీ ఫోన్ చేసినా మా వాళ్ళు మీకు చెప్తారు. Double nine eight five zero three eight one three five కానీ nine four nine four one zero double seven double five ఉంటే మీకు ఆ నెంబర్లకు ఫోన్ చేస్తే మీకు బుక్ పంపించడం జరుగుతుంది విపిపి ద్వారా.
Okay okay Thank you sir. చాలా చాలా విషయాలు తెలుసుకున్నాము. numerology, astrology, palmistry ఇవన్నీ లింక్ చేస్తూ కూడా మీరు పేర్లు ఎలా పెట్టాలి, నెంబర్ లక్కీ నెంబర్ ఎలా డిసైడ్ చేయాలి, ఇలాంటి చాలా విషయాలు చెప్పారు. చాలా చాలా thanks sir.
God bless you all. ఈ ప్రోగ్రాం నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు మీ ఫ్రెండ్స్ అందరికీ రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా, ఐశ్వర్యవంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. God bless you.
ఇంకా ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఇంటర్వ్యూస్ కోసం చూస్తూనే ఉండండి Telugu Prabha.